కేజీ ఎనిమిది రూపాయలు ఉంది. అసలు ఇంత తక్కువ ఉంటుంది అనుకోలేదు నేను. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు పండ్ల రేటు కొంచెం ఎక్కువగా ఉండింది మార్కెట్లో. సర్లే కూరగాయల మార్కెట్ చూద్దాం అనేసి వచ్చాను. చిన్న సైజు క్యాబేజీ సంచులు వచ్చేసి మూడు వందల యాభై చెప్తున్నారు. లావు సైజు ఉండేటివి నాలుగు వందలు. ఈ క్యాప్సికమ్ కాకరకాయ కవర్లు ఉన్నాయి కదా, ఒక కవర్ వచ్చేసి రెండు వందలు చెప్తున్నారు. రోజు ఇదే రేట్ అయితే ఉండదు, డైలీ మారుతూ ఉంటుంది. ఇందులో పది కేజీలు ఉంటాయి. వీటిలో కూడా క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ బాగుండేది ఇంకొంచెం రేట్ ఎక్కువ ఉండొచ్చు. క్వాలిటీ ఇంకా బాగలేకుంది ఇంకా తక్కువ కూడా ఉంటుంది. ఈ రోజు కూరగాయల మార్కెట్ లో బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే ఉల్లిగడ్డలు అండి. కేజీ ఎనిమిది రూపాయలు అంట. అంటే సంచి లెక్కనే తీసుకోవాలి, కేజీలు కేజీలు ఏమి ఇవ్వరు. నేను ఎంత అని రేట్ అడిగితే వాళ్ళు ఎనిమిది రూపాయలు అని చెప్పినారు. టమోటాల బాక్స్ వంద రూపాయలు. ఆకుకూర కట్టలు పదికి మూడు లేదా నాలుగు ఇస్తున్నారు ఈ రోజు. పండ్ల మార్కెట్ లో కన్నా కూరగాయల మార్కెట్ లోనే జనం ఎక్కువగా ఉంటారు. ఏడు గంటల కల్లా పండ్ల మార్కెట్ లోకి వచ్చేసాం, రేట్లు తగ్గుంటాయి అని. బాక్స్ నాలుగు వందలు చెప్తున్నారు. ఈ ఆరెంజ్ స్వీట్ ఎక్కువగా ఉండవు, పుల్లగా ఉంటాయి. వీటిని తినడానికన్నా జ్యూస్ చేయడానికే ఎక్కువగా వాడతారు. ఇవి రెండు బాక్సులు. పప్పాయ వచ్చేసి ఇరవై నాలుగు కేజీలు కొన్నాం ఈ రోజు. ఇవైతే మనకు బాక్సుల లెక్కనే ఇస్తున్నారండి. కామన్ గా ఇరవై కేజీలు వస్తాయి బాక్స్ లో. కానీ చూడండి బాక్స్ ఫుల్ గా కూడా లేదు. మళ్ళీ ఇందులో మనకు డ్యామేజ్ కూడా వెళ్ళిపోతాయి. మొత్తం నాలుగు బాక్సులు అయినాయి కదా, ఇవి రెండు అవి రెండు ఇంకా ఆటోలో పెట్టేసేయాలి అనేసి బాడుగ అయితే మాట్లాడాం. మనమైతే మామూలుగా బండి మీద పెట్టుకెళ్తాం పప్పాయిని, కానీ ఈ రోజు ఎక్కువగా తీసుకున్నాం కదా అందుకే పెట్టుకోలేదు. ఇదే మన రథం, దీని మీద మేము పప్పాయి పండ్లు తీసుకెళ్లేది. చూడండి ఒక్క లోడుకే ఎన్ని బాక్సులు వచ్చినాయో. వీళ్ళైతే లోకల్ కాదండి, నాన్ లోకల్ నుంచి వచ్చి ఉంటారు. ఈ బాక్సులు వీళ్ళకి అప్పటికప్పుడే వాపస్ ఇచ్చేయాలి. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే రైతులైతే ఇంత మొత్తంలో తీసుకురారండి. ఏ ఇరవై బాక్సులు ముప్పై బాక్సులు తీసుకొస్తారండి. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ దళారీలు ఉంటారు కదా అమ్మిచ్చే వాళ్ళు, వాళ్ళతో హిందీలోనే మాట్లాడుతున్నారు, మన లాంగ్వేజ్ రావట్లేదు వాళ్ళకి. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువ మొత్తంలో తీసుకుంటారు కదా, ఎందుకు రెండు బాక్సులే తీసుకున్నారు అని. ఇవి పుల్లగా ఉంటాయి కాబట్టి జనాలు ఎక్కువగా కొనరు వీటిని. ఒకే రోజులో అయిపోతే రెండో రోజు ఎక్కువ మొత్తంలో తీసుకుందాం అనేసి ఇలా తక్కువ తీసుకున్నాము. అడుగు బాగానే ఒక మూడు లైన్లు పెట్టించి వెళ్ళాడు మా ఆయన, ఈ విధంగా జోడించు అని. నేను అదే విధంగా జోడించాను. ఇవి చిన్న సైజు ఉన్నాయి కాబట్టి నాలుగు వందలు పడింది బాక్స్. అదే ఇందులో పెద్ద సైజు ఉండేవైతే బాక్స్ ఐదు వందలు ఉంది రేటు. అయితే ఈ రోజు మనం ఫిక్స్ రేట్ రాసి పెట్టలేదు, సరుకు ఫ్రెష్ గా ఉంటుంది కాబట్టి పొద్దున పూట కొంచెం ఎక్కువ రేటుగా అమ్ముకోవాలి. ఎందుకు ఈ రోజు వీటిని ప్రత్యేకంగా పొద్దున పూట కొంచెం ఎక్కువ రేటుగా అమ్ముకోవాలి అని చెప్తున్నానంటే, ఇవి స్లో మూమెంట్ ఉంటాయి కాబట్టి తక్కువ రేటుకి అమ్ముకోకూడదండి. కేజీ మీద ముప్పై రూపాయలు పెట్టుకుంటేనే మనకు గిట్టుబాటు అయ్యేది. అన్ని రకాల పండ్లకి ఒకటే సూత్రం పనిచేయదండి, సరుకును బట్టి మనం మారుతూ ఉండాలి. ఈ రోజు పప్పాయి పండ్లు ఎక్కువ మొత్తంలో కొనడానికి గల కారణం కేజీ పదహైదు రూపాయలు వేస్తున్నారు హోల్సేల్ రేటు, అందుకే ఎక్కువ తీసుకున్నాం. నేను మధ్యాహ్నం భోజనం చేసుకుని మా ఆయన దగ్గరకు వెళ్ళేసరికి సగం అయిపోయి ఉంటాయిలే అనుకున్నాను, కానీ అలా జరగలేదు. అందుకే పలక మీద కేజీ నలభై రూపాయలు అని బోర్డు పెట్టేస్తున్నారు. పొద్దున్నంతా యాభై రూపాయలు కేజీ అమ్మినాం కదా, మరి మధ్యాహ్నం నుంచి నలభై రూపాయలు అని బోర్డు పెడితే ప్రాబ్లం కాదా అని మీకు డౌట్ రావచ్చు. అన్నింటికి ఒకటే ఆన్సర్ అండి, ఇది వ్యాపారం. మనం అనుకున్నట్టు జరిగితే అది వ్యాపారం అవ్వదు, వ్యాపారానికి తగ్గట్టు మనం ఉండాలి. మనం తీసుకున్నదే రెండు బాక్సులు, ఆ రెండు బాక్సుల్లో లావు సైజు ఉన్నవన్నీ పొద్దున కస్టమర్స్ ఏరేసుకుని ఉంటారు. ఇంకా మిగిలిన చిన్న సైజు కాయలు యాభై రూపాయలకు అమ్మితే కస్టమర్ తీసుకోరు, అందుకే బోర్డు పెట్టేస్తున్నాం నలభై రూపాయలని. పొద్దున్న ఎండ బాగా పడింది. ఈ రోజు వర్షం రాదులే అనుకున్నాను, కానీ ఉన్నట్టుండి వర్షం పడింది. ఆరెంజ్ పండ్లు వర్షానికి తడిస్తే ఏం కాదు, కానీ పప్పాయి పండ్లేనండి మచ్చలు పడి చెడిపోతాయి. అయితే ఇంక పక్కకు తీసేసుకున్నాంలేండి వర్షం పడినప్పుడు, అందుకే పప్పాయి పండ్లు తడవలేదు. పొద్దున్న వ్యాపారం బాగానే జరిగింది, కానీ మధ్యాహ్నం నుంచి ఏం జరగలేదు. పప్పాయి పండ్లు కూడా అంతే, కేజీ ముప్పై రూపాయలు ఇస్తున్నాం, అయినా కూడా స్లో మూమెంట్ అయ్యింది. సాయంత్రం నాలుగు గంటలకు మా ఆయన వచ్చి మరీ ఇంత డల్ గా వ్యాపారం ఉంటే ఎలా అనేసి పలక తీసుకుని దాని మీద ఆరెంజ్ నలభై రూపాయలు అని రాస్తున్నారు. తేడా ఏముంది, మధ్యాహ్నం నలభై రూపాయల, సాయంత్రం కూడా నలభై రూపాయలే అనుకుంటారేమో, ఆరెంజ్ అని రాయడమే తేడా అండి. వ్యాపారంలో చిన్న చిన్న చిట్కాలు ఇవి, ఎవరితోనో వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు, మనం చేస్తూ ఉంటే మనకు ఐడియా వస్తుంది. ఇలా రాసిన తర్వాత పర్లేదు వ్యాపారం బాగానే జరిగింది. ఆరెంజ్ కొనడానికి వచ్చిన వాళ్ళు పప్పాయి పండ్లు కూడా కొన్నారు. ఆరెంజ్ పండ్లకు పెట్టిన పెట్టుబడి డబ్బులు అయితే రాలేదు, కానీ పప్పాయి పండ్లకు పెట్టిన డబ్బులు వచ్చేసి పైన రెండు వందల లాభం కూడా వచ్చింది. ఈ వీడియోస్ లో నువ్వు నీ పండ్లేనా నన్ను చూపించవా అన్నట్టుగా లుక్ వేసింది చూడండి ఇది. పాపం దీనికి రెండు కొమ్ములు అయితే ఇరిగిపోయాయండి, కొంచెం అతుక్కున్నాయి. రోజు గుంపులో వచ్చేది ఈ రోజు ఎందుకో సింగిల్ గా వచ్చింది. సాయంత్రం ఆరు గంటల కల్లా పప్పాయి పండ్లు మొత్తం అయిపోయినాయి, ఆరెంజ్ అయితే అయిపోలేదు. పప్పాయి పండ్లలో మనకు వచ్చిన లాభం రెండు వందల డెబ్బై రూపాయలు. సాయంత్రం జనాలు ఎక్కువగా తిరుగుతారు కదా, వ్యాపారం బాగా అవుతుందిలా అనుకుంటే అసలు ఏం మూమెంటే లేదు. ఏడు గంటల దాకా కాసేపు దోమలు తోలుకుంటూ కూర్చోవాల్సి వచ్చింది. అయితే ఈ మధ్యన ఒకే రోజులో పెద్ద మొత్తం లాభం చూసి చాలా రోజులు అవుతుంది. మీరు అనుకోవచ్చు ఇలా డల్ గా ఉన్నప్పుడు కూరగాయల వ్యాపారం చేయొచ్చు కదా అని, అది నిత్యావసర వస్తువేనండి, జనాలు ఖచ్చితంగా కొంటారు. కానీ దానికి కూడా బీభత్సంగా కాంపిటీషన్ అయితే ఉందండి, చాలా మంది అమ్ముతున్నారు ఇక్కడ కూరగాయలు. మరి పండ్ల వ్యాపారానికి కాంపిటీషన్ లేదా అనుకుంటారేమో, దీనికి కూడా కాంపిటీషన్ ఉంటుందండి. ఏదైనా కూడా మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న పనిని చేయడం బెటర్ అని నా అభిప్రాయం. మనం చేసే ప్రతి వ్యాపారంలోనూ పనిలోనూ కాంపిటీషన్ అనేది చాలా కామన్ అండి ఈ మధ్యన. కానీ అలాంటి సవాళ్ళను కూడా ఎదుర్కొని నిలబడాలి. వ్యాపారం ఏం లేకపోవడం వల్ల ఎనిమిది గంటలకే ఇంటికి వెళ్తున్నాను. ఈ రోజు పప్పాయి పండ్లలో వచ్చిన లాభం మాత్రమేనండి, దీనికి పెట్టిన డబ్బులు కూడా మనకు రాలేదు. రేపటి రోజు నమ్మితే ఎంత లాభం వస్తుంది అనేది రేపు చెప్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye.